హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు మన కిచెన్లో క్రిస్మస్ రాబోతుంది కదండి, దానికోసం స్పెషల్గా హాట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు చక్కగా ఈ విధంగా రాగి పిండితో మురుకులు చేసుకున్నట్లయితే హెల్తీగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు నార్మల్గా చేసుకునే మురుకులు జంతికలు లాంటివి కాకుండా ఈ విధంగా రాగి పిండితో ఒక్కసారి ట్రై చేయండి, కూడా చాలా బాగుంటుంది. మరి ఈ రాగి మురుకుల్ని క్రిస్పీగా అసలు విరగకుండా నెల రోజుల వరకు ఈజీగా నిలవ ఉండేలాగా ఏ విధంగా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. మరి ఈ వీడియోని చూసే ముందు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? ముందుగా మురుకుల పిండిని కలుపుకోవడం కోసం ఒక కప్పు వేపిన శనగపప్పును తీసుకోవాలి. అదేనండి పుట్నాల పప్పు, చట్నీ పప్పు అంటారు కదా, దాన్ని ఒక 100 గ్రామ్స్ వరకు తీసుకుని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక జల్లెడలోకి వేసుకుని రవ్వ ఏమాత్రం లేకుండా మెత్తని పిండిని మాత్రమే ఈ విధంగా చల్లించుకోవాలి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం ఒక్కొక్క పిండిని ఈ విధంగా జల్లించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పుట్నాల పప్పు మొత్తాన్ని రవ్వ లేకుండా ఈ విధంగా చల్లించుకున్న తర్వాత మనం బియ్య పిండిని కూడా తీసుకుందాము. చూడండి, ఎక్స్ట్రా అంతా మనం పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ కప్పు వరకు, ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బియ్య పిండిని కూడా చల్లించుకున్న తర్వాత అదే కప్పుతో 2.5 కప్పులు రాగి పిండిని తీసుకోవాలి. ఈ పిండి బయట కొన్నది కాదండి, రాగుల్ని మిల్లి పట్టించుకుని రెడీగా పెట్టుకుంటాను, ఆ పిండిని యూస్ చేస్తున్నాను. ఇదే కప్పుతో 2.5 కప్పుల వరకు పిండిని తీసుకున్నాను. చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి జల్లించుకోవడం లేదు. అలాగే దీంతోపాటు ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నేను గోధుమ పిండిని వేసాను. దీనివల్ల జిగురు వచ్చి పిండి ముద్దని మురుకులుగా ఒత్తుకునేటప్పుడు విరిగిపోకుండా ఉంటాయి. అలాగే దీనిలో రుచికి తగ్గ ఉప్పు, మీ టేస్ట్కి తగ్గ కారాన్ని కూడా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు వామును కూడా తీసుకుని చేతిలో వేసుకుని ఒక్కసారి ఇలా నలుపుకుని వేసుకున్నట్లయితే ఫ్లేవర్ పిండికి బాగా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత దీనిలోనే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే ఇంకో టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక లైన్ తీసుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు నూనెని కూడా వేసుకుని కొద్దిగా వేడయిన తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే ఆ నెయ్యి నూనె మిశ్రమాన్ని దీనిలో వేసుకుని కలుపుకుంటే ఈ మురుకులు గట్టిగా లేకుండా క్రిస్పీగా కరకరలాడుతూ గుల్లగా వస్తాయి. ఇలా వేడి నూనె నెయ్యి మిశ్రమాన్ని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా స్పూన్తో కలుపుకొని మనం కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండిని చక్కగా ముద్దలాగా కలుపుకోవాలి. అలానే పిండి మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాకుండా చపాతీ పిండి కన్నా కొద్దిగా స్మూత్గా కలుపుకోవాలి. ఇది ఎంత స్మూత్గా కలుపుకుంటే మనకి మురుకులు అనేది అంత గుల్లగా టేస్టీగా వస్తాయి. కాబట్టి మనం పిండిని ఎక్కువగా ప్రెస్ చేసుకుంటూ చక్కగా మెత్తని ముద్దలాగా చేసుకుని ఒక 15 నుంచి 20 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మనం ఆయిల్ కాగే లోపల ఇది పిండి నానుతుంది చక్కగా.
ఈ విధంగా మనం పిండి ముద్దని కలుపుకోవాలి. చూడండి, పిండి ముద్ద అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మరి చపాతీ ముద్దలాగా గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. చూడండి, వేలు దింపితే కనుక ఇలా వెంటనే లోపలికి దిగే విధంగా కలుపుకొని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కళాయిని తీసుకుని డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం ఈ మురుకుల గొట్టాలకి ఆయిల్ని అప్లై చేసుకుని రెడీ పెట్టుకుందాము. ఇప్పుడు మురుకుల గొట్టాలకి పిండి పెట్టుకునే వైపు లోపల సైడు, అలాగే ఒత్తే గొట్టానికి బయట సైడు మనం ఆయిల్ని అప్లై చేసుకుంటే పిండి దిగేటప్పుడు మనం ప్రెస్ చేసేటప్పుడు కష్టంగా లేకుండా ఫ్రీగా దిగిపోతుంది అనమాట. ఈ విధంగా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మురుకుల్ని ఒత్తుకోవడం కోసం ఒక గరిటెని తీసుకున్నాను. దీనికి కూడా ఆయిల్ని అప్లై చేసి రెడీగా పెట్టుకున్నాను. మనం కావాలంటే నూనెలో డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదంటే మురుకులు ఒకే సైజులో చిన్నగా రావాలనుకుంటే ఈ విధంగా మనం ఒకే సైజులో ఈ విధంగా గరిటె పైన మురుకులను ఒత్తుకున్నట్లయితే చక్కగా ఒకే సైజులో వస్తాయి అన్నమాట. ఇలా కూడా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఈ మురుకుల గొట్టంతో నూనెలో కూడా ఒత్తుకోవచ్చు. నేనైతే ఒకే సైజులో చిన్న చిన్నగా చేసుకోవడం కోసం ఈ గరిటెను ఉపయోగించుకుని ఈ విధంగా ఒత్తుకుంటున్నాను. చూడండి, మనం చక్కగా పిండి అనేది ఏ విధంగా దిగిపోతుందో. అదే గట్టిగా మీరు కలిపినట్లయితే దిగదు, లూజ్గా కలిపినట్లయితే ఆయిల్ పీల్చేస్తుంది. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఈ విధంగా దిగేట్టుగా ఉంచుకుని మీరు నూనెకి సరిపడా ఈ మురుకుల్ని వేసుకుని చక్కగా రెండు వైపులా కూడా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే జంతికలు అనేది క్రిస్పీగా వస్తాయి అన్నమాట. కొన్ని సైడ్లు ఇవి మురుకులు అంటారు, కొన్ని సైడ్లు జంతికలు అంటారు కదా, మేమైతే జంతికలు అంటాము. ఇప్పుడు వీటిని వేగినాయా లేదా అని డౌట్ వస్తుంది. మామూలు అయితే కలర్ చేంజ్ అవుతుంది, ఇది అవ్వవు కాబట్టి మనం నూనె అనేది బుడగలు తగ్గి మామూలు స్టేజ్లో ఉన్నప్పుడు మనం తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ మిగతా పిండిని కూడా మురుకులుగా అన్నీ ఒత్తుకుని ఇదే విధంగా మీరు ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటూ నూనె బుడగలు తగ్గిన తర్వాత తీసేసుకోవడమే, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ ఉంచారంటే చేదు వచ్చేస్తుంది కాబట్టి అవసరమైతే ఒకటి విరుపుకుని చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇంతేనండి, టేస్టీగా క్రిస్పీగా ragimurukulu అయితే రెడీ అయిపోయాయి. దీనికోసం మనం బయట ఆర్డర్ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదండి. నేను చెప్పిన విధానంలో చేస్తే కనుక మనం నార్మల్గా మురుకులు అయితే మీరు ఎంత ఇష్టంగా తింటారో అంతే ఇష్టంగా ragimurukulu కూడా తింటారు. కలర్ ఒకటే డిఫరెంట్గా అనిపిస్తుంది అంతే. మీరు కనుక నేను చెప్పిన కొలతలతో చేసుకున్నట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, హెల్తీ కూడా. ఇప్పుడు మనకి అన్ని పండగల సీజన్ వస్తుంది కదా, క్రిస్మస్కి కానీ సంక్రాంతికి కానీ ఈ విధంగా ragimurukulu చేయని వాళ్ళు ఒక్కసారి ఈ కొలతలతో చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారుగా విరుస్తుంటే ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చక్కగా విరిగిపోతున్నాయి అనమాట. చాలా బాగా వస్తాయి, నూనె కూడా అస్సలు పీల్చదు. దీన్ని చక్కగా ఈ విధంగా స్టీల్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే మీకు నెల రోజుల పాటు ఈజీగా నిల్వ ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో చక్కగా టీ కాంబినేషన్లో కానీ పిల్లలు కానీ చక్కగా తినడానికి బాగుంటాయి అన్నమాట. మరి మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you.